సుందరాయ శుభాంగాయ మంగళాయ మహోజసే సింహశైల నివాసాయ శ్రీ సింహాయ మంగళం శ్రీ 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 వారి సన్నిధానంలో చైత్ర బహుళ చతుర్థి ఆదివారం మూల నక్షత్రం ఏప్రిల్ ఇరవై ఎనిమిదవ తారీఖు యథావిధిగా నాలుగు గంటల నుంచి నాలుగున్నర గంటల వరకు సుప్రభాత సేవ సుప్రభాత సేవలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు నాలుగున్నర గంటల నుంచి ఆరున్నర గంటల వరకు ప్రాతరారాధనం ప్రాతరారాధనలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన రుసం చెల్లించి సంప్రదాయ వస్త్రధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు నాలుగున్నర గంటల నుంచి ఆరున్నర గంటల వరకు జరిగేటువంటి ప్రాతరారాధనలో భాగంగా పారాయణం నిచవేదపారాయణ పారాయణం దివ్య ప్రబంధ సేవాకాలం అనంతరం ధూపసేవ ధూపసేవా సమయంలో పారాయణం శ్రీరామాయణం భారతం భాగవతం విష్ణుపురాణం మహాత్మ్యం వారాహప్రాణం శ్రీభాష్యం భగవద్ విషయం మొదలైన గ్రంథాలన్నీ పారాయణం చేయడానికి ఉపక్రమిస్తారు అనంతరం బాలభోగ నివేదనం అయిన తర్వాత నిత్యహోమం పరిహరణం అయిన తర్వాత మంగళాశాస్త్రం చాతుమర గోష్ఠి తీర్థ వినియోగం అయిన తర్వాత చుట్టు సన్నిధుల్లో మంగళాశాస్త్రం పూర్తి చేసుకున్న తర్వాత సుమారు ఆరున్నర గంటల నుంచి సర్వదర్శనం ఆరంభమవుతుంది ఆరున్నర గంటల నుంచి పదకొండున్నర గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది పదకొండున్నర గంటల నుంచి పన్నెండుపై వరకు నివేదనం రాజభోగ నివేదనం ఈ సందర్భంగా దర్శనముల భక్తుల యొక్క దర్శనములు నిలువదల చేయడం జరుగుతుంది ప్రయుక్తమైనటువంటి ఆస్థానం సేవాకారం ఈ సమయంలో ఉంటుంది అయిన తర్వాత పన్నెండు పావు నుంచి రెండున్నర గంటల వరకు సర్వదర్శనం రెండున్నర గంటల నుంచి మూడు గంటల వరకు మధ్యాహ్న విరామం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిలుపుదల చేయడం జరుగుతుంది మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు సర్వదర్శనం రాత్రి ఏడు గంటల నుంచి ఎనిమిదిన్నర గంటల వరకు రాత్రి ఆరాధనం రాత్రి ఆరాధనలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు ఎనిమిదిన్నర గంటల నుంచి తొమ్మిది గంటల వరకు సర్వదర్శనం తొమ్మిది గంటలకు ఏకాంత సేవ పవడింపు సేవ కవాడ బంధనంతో ఈనాటి కార్యక్రమం సుసంపన్నమవుతుంది